Shekhar Kammula sensible దర్శకుడు అనే పేరుంది. అందమైన ప్రేమ కథలను, ఆకట్టుకునే కుటుంబ కథలను తెరకెక్కిస్తూ ఓ మంచి సందేశం ఇవ్వడం ఈయన స్టైల్. అందుకే సంవత్సరాల పాటు గ్యాప్ తీసుకొని మరి ఈయన మూవీలు చేస్తూ ఉంటాడు. ఇక శేఖర్ సినిమా కోసం ఇటు సినీ లవర్స్తో పాటు ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇక రీసెంట్గా వచ్చిన డిఫరెంట్ సినిమాను చూపిస్తూ ఉంటాడు శేఖర్ కమ్ముల. ఇక టాలీవుడ్ ప్రేక్షకుల్లో ఈయనకు ఓ ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ కూడా ఉంది. ఇక లవ్ స్టోరీ తర్వాత ఆయన నుంచి వస్తున్న తాజా చిత్రం కుబేరా. తొలిసారి ధనుష్, నాగార్జున లాంటి బడా హీరోలతో ఈయన ఈ యొక్క మూవీని తెరకెక్కించాడు. ఇక ఈ యొక్క మూవీలో నేషనల్ క్రష్ కూడా ఓ కీలక పాత్ర పోషించడం విశేషం. ఇక ఇప్పటికే ఈ యొక్క చిత్రం నుంచి విడుదలైన టీజర్లు, ట్రైలర్కు, సాంగ్స్కు మంచి స్పందన కూడా లభించింది. దానికి తోడు ప్రమోషన్లు కూడా పెద్ద ఎత్తున చేసి మూవీపై భారీ హైప్నే క్రియేట్ చేశారనే చెప్పాలి. ఇక ఆ భారీ అంచనాల మధ్య ఈ యొక్క చిత్రం నేడు ప్రేక్షకుల ముందుకు విడుదలై మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుంది. ఇక మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక మూవీ విషయానికి వస్తే దీపక్ నిజాయితీ గల సిబిఐ అధికారి. కేంద్ర మంత్రి అవినీతి బయటపెట్టడంతో అన్యాయంగా ఆయన్ను జైలు పాలు చేస్తారు. కోర్టుకు వెళ్ళినా న్యాయం జరగదు. ఇక అదే సమయంలో తనకు సహాయం చేయడానికి దేశంలోని బడా వ్యాపారవేత్త నీరజ్ మిత్రా ముందుకు వస్తాడు. ఓ ఒప్పందం చేసుకొని దీపక్ను బయటకు తెస్తాడు. ఇక ఆ ఒప్పంద ప్రకారం దీపక్ 1,00,000 కోట్ల బ్లాక్ మనీని కేంద్ర మంత్రుల బినామీ అకౌంట్లో బదిలీ చేస్తారు. ఇక అందులో 50,000 కోట్లను వైట్ను, మరో 50,000 కోట్లను బ్లాక్లో బదిలీ చేయిస్తారు. ఇక దానికోసం దీపక్ నలుగురు భిక్షగాలను తీసుకొచ్చి వాళ్ళ పేరు మీద 10,000 కోట్ల చొప్పున అకౌంట్లో జమ చేస్తాడు. ఇక వారిలో ఓ భిక్షగాడు దేవా పని ఇస్తామని చెప్పి తిరుపతి నుంచి ముంబైకి తీసుకొస్తారు. దేవా పేరుపై డబ్బు జమ చేస్తారు. ఆ డబ్బును మళ్ళీ కేంద్ర మంత్రుల బినామీకి బదిలీ చేయించు క్రమంలో దేవా వారి నుంచి తప్పించుకుంటాడు. ఆ తర్వాత ఏం జరిగింది, అసలు దేవా ఎందుకు తప్పించుకున్నాడు, నీరజ్ గ్యాంగ్ అతన్ని పట్టుకునేందుకు చేసిన ప్రయత్నాలు ఏంటి, నీరజ్ గురించి దీపక్కు తెలిసిన అసలు నిజమేంటి, బిచ్చగాడైన దేవా బడా వ్యాపారవేత్తతో నీరజ్కు చెప్పిన గుణపాఠం ఏంటి, చివరికి 1,00,000 కోట్లు చేతులు మారాయా, ఈ కథలో సమీరా పాత్ర ఏంటిది అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని AP deputy CM power star Pawan Kalyan ప్రత్యేకంగా థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే AP deputy CM power star Pawan Kalyan ప్రత్యేకంగా కుబేరా మూవీని వీక్షించి బయటకు వస్తున్న యొక్క విజువల్స్ అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ న్యూస్ మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.